Hi friends, today morning song వేసి లేపారు. పవన్ కళ్యాణ్ సాంగ్ లాల్లా భీమ్లా సాంగ్ ఉంది కదా. సో ఇక్కడ పంచి కట్టుకుని వచ్చాడు నబీలు. ఫస్ట్ అయితే దానికి షార్టే ఉంది చూడండి. ఇక్కడ అక్కడ వాష్రూమ్కి వెళ్ళి పంచ కట్టుకుని బయటకు వచ్చి ఆ సాంగ్కి డ్యాన్స్ చేశాడు. అండ్ ఆదిత్య ఓం గారు కూడా బాగా చేశారు డ్యాన్స్. పాపం మణికంఠ చూస్తున్నాడు. ఇక్కడ విష్ణుప్రియ అప్పుడే లేచింది చూడండి. నేను చెప్పాను కదా నబీలు పంచి కట్టుకోవడానికి వెళ్ళాడు అని. సాంగ్ వేసాక వెళ్ళాడు. తను కోటు వేసుకుంటున్నాడు. నైట్ అంతా జైల్లోనే పడుకున్నాడు. అండ్ అందరూ హుషారుగా డ్యాన్స్ చేస్తారు. ఆదిత్య ఓం గారు, నబీలు, సీత అండ్ ఈరోజు పృథ్వీ కూడా కొంచెం డ్యాన్స్ బాగానే చేశాడు చూడండి. ఆదిత్య ఓం గారు డ్యాన్స్ చేస్తున్నారు. బిగ్ బాస్లో ఒక సాంగ్ని 2 టైమ్స్ వేస్తారు ఫ్రెండ్స్. అందుకే మీకు ఎవరైనా లేకపోతే లేచి డ్యాన్స్ చేసే వరకు, బట్ కొంతమంది లేచి చేస్తారు, కొంతమంది ఇంట్రెస్ట్ ఉండదు కదా, చేయరు. చూడండి ఇక్కడ Prithvi dance, mass dance. Nabeel ఒక 5 మెంబర్స్ చేశారు. అండ్ నైనిక చేసింది, సీత, నిఖిల్ అయితే చేయలేదు. ఇక్కడ పాటకి రియాక్షన్ ఇస్తున్నాడు మణికంఠ జైల్లో ఉండి పవర్ఫుల్గా థింక్ చేస్తూ. అప్పుడే విష్ణుప్రియ వచ్చింది. ఇక్కడ నబీలు మణికంఠ దగ్గరికి వెళ్ళి పాట చేసి వచ్చాడనమాట. అదే చిన్న చిన్న స్టెప్స్ చేశాడు. నిఖిల్ అయితే డ్యాన్స్ ఏం చేయలేదు, జస్ట్ కూర్చొని చూసాడు. చూడండి ఫ్రెండ్స్, అలా మొదలైంది మార్నింగ్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ విష్ణుప్రియ అంటది లాలా భీమ్లా సాంగ్ కదా, గొడవ పడాలంటే ఇప్పుడు గట్టిగానే అంటది ఇక్కడ. అండ్ ఇక్కడ మణికంఠ బ్యాటరీలు మార్చుకుంటాడు. ఇక్కడ వీళ్ళు బ్రష్ చేస్తున్నారు. అండ్ సీత అండ్ విష్ణుప్రియ చిన్న డిస్కషను, నువ్వు నన్ను ఎందుకు లేపలేదు, నాకు పనిష్మెంట్ అవుతుందని, నువ్వు పడుకున్నావు కదా నేను లేపలేదు అంటది. సరే సార్ లేపుతానులే అంటది.
అలా ఇక్కడ చిన్న డిస్కషన్ అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ నబీల్ అండ్ ఆదిత్య గారు మాట్లాడుకుంటారు, నైనిక అంత ఫ్రీగా లేదని. నేనైతే మణికంఠ ప్లేస్లో ఉంటే నైనికని నిఖిల్ టీంలోకి పంపిద్దును, మిమ్మల్ని ఉంచేద్దును, బలం కూడా ఉండాలి కదా మన టీంకి అని చెప్పాడు. అండ్ ఇక్కడ విష్ణుప్రియ ఆదిత్య గారు రూమ్కి వస్తుంది. ఎందుకంటే అక్కడ ఏదో చిన్న డిస్కషన్ అవుతుంది, దానికోసం నాకు పీస్ఫుల్ మైండ్ కావాలని గదిలోకి వచ్చేస్తుంది. ఇక్కడ నబీలు కూర్చొని ఉంటాడు. ఈ లోపల ప్రార్థన వచ్చి నువ్వు రైస్ పెడతావని అడుగుతుందా, నేను పెడతానని నబీల్ వెళ్ళిపోతాడు. చూడండి వాళ్ళ కిచెన్ వర్క్ సామాన్లు తీసుకుంటారు. చాలా చేసుకున్నారు ఇవాళ కిచెన్ కుకింగ్. చూడండి నబీల్ చెప్పాను కదా నేను రైస్ పెడతానని వెళ్ళిపోతాడు.